అది బ్రో గానే ఉండిపోయింది కమర్షియల్ కట్టొన్నాది కదండి రోజకారం కమర్షియల్ సినిమాల సంఘట జరిగినది ఓకే ఓకే కమర్షియల్ ఆస్పెట్ కొడ మాట్లాడుతాను ఏ ఇక్కడ సార్ నా ఫ్రెండ్ సార్ రిమాండింగ్ కొడ మాట్లాడుతున్నాను చాలా బ్రాండ్ నియామక ఆర్జీ ని పిన్ చాప లాంగర్ బిగర్ మాట్లాడుతున్నాను I don't know, I don't know, I don't know. లైట్గా గాయాలైన వారికి నిర్మయం దర్శిస్తున్నావు దీనిలోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి వహిస్తున్నారో వాళ్ళకు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతా ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు పెట్టించారు కల్పించాలని చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేదు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రణాలుకులు ఇవ్వాలి ఫ్యాక్టరీ తర్వాతరీ సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇలాంటి సంఘటనలు అన్ని చర్యలు తీసుకున్నారు కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థించట్లేదు వ్యక్తం చేస్తున్నారు బాధ నాకు అర్థమైంది కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు సీఎం గారు సీఎం గారు సీఎం గారు ఈ సమయంలో కూడా బొత్స నేతలు విమర్శలు చేస్తున్నారు పైన వాళ్ళు విమర్శలు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం వచ్చి అరవై రోజులు ఏంటి చేతగాని అసమర్థ వల్ల ప్రవస్తు కూలిపోయిన వల్ల మీకు పెరుగు నిలబెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసే వాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో శవాలు కాడ వయసు లేకపోయినట్టు ఇంటి మాట్లాడు संगठन है हो जा रही है हिंदी जा रही है और आज कोई भी ऐसे नाच पता था बहुत ही चालक हो गया थैंक यू ना करेंगे रोजगार आपा रखा सर से कह रहा हूं ओके मैं पूरा आपसे थोड़ा बात करना हूं हां इधर चले आप आते हैं सर रिगार्डिंग मैं बात

ైట్ గాయాలైన వారికి లక్షలు ఇస్తున్నాం దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయించగలుగుతా ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు పెట్టించాలి కల్పించాలని చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేరు కూడా పెట్టారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీ పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ఇవ్వాలి తర్వాత సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇలాంటి సంఘటనలు పునరావృతంగా ఉంటాయి అన్ని చర్యలు చూస్తున్నారు సార్ కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తుంది

వాళ్ళు విమర్శలు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడానికి నేను వచ్చి అరవై రోజులు ఏంటి జాతకాన్ని అసలత్త వల్ల ప్రభుత్వం కూలిపోయిన వల్ల నేను కన్నట్టు జరుగుతున్నాను పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసే ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో శవాల కాదా వయసు లేరు అంటూ ఉంటారు ఇంకా సంఘటన ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళు ఆదుకు ఇది ఎందుకు మంచి పద్ధతి కాదు చాలా క్లియర్ వద్ద చేయండి థ్యాంక్ యూ एक नाम कैसा है ये वाला नाम कैसा है ये नाम यूट्यूब वाले आज हम ये वाले इंचापन ना लॉग इन कर देते हैं बाद में లైట్గా గాయాలైన వారికి లక్షలు దర్శిస్తున్నాం దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళకు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేస్తాం ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్లైన్ కూడా ఉంటారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీ పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ఇవ్వాలి తర్వాత సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇబ్బందిగా ఉండాలి ఇలాంటి సంఘటనలు పునరావృతంగా అన్ని చర్యలు తీసుకున్నారు మాతృత్య కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తుంది

ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడానికి నేను వచ్చి అరవై రోజులు ఏంటి జాతగాని అసలత్త వల్ల ప్రవస్థ కూలిపోయినందుకు పెరుగుతున్నా నిలు పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో సవాళ్ళ కదా వయసులు ఏర్పడిన ఇంట్లో మాట్లాడుతున్నారు సంఘటన ఏంటి ಇಡ ಜರಿಗಿತ್ತು ಎಲ್ಲೂ ಜರಿಗಿತ್ತು ಆದುಕು ಎಲ್ಲಿ ಮಧ್ಯ ಪದ್ಧತಿ ಕಾದು ಅದು ಚಾಲಾ ಕ್ಲಿಯರ್ ಥ್ಯಾಂಕ್ ಯು